ప్రస్తుతం సమాజం ఎలా ఉందంటే అండి, చేనేత కార్మికుడు అంటే పిల్లనివ్వడానికి, పెళ్ళికి పిల్లనివ్వడానికి చాలామంది ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే ఈ పనికి సరైన వాల్యూ లేకపోవడం ఒక కారణం అయితే, పనికి తగిన గుర్తింపు లేకపోవడం మరో కారణం అని చెప్పవచ్చండి. కష్టపడిన దానికి డబ్బులు సరిగ్గా రాకపోవడం మరో కారణం అని చెప్పవచ్చు. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నటువంటి చేనేత కార్మికుడికి జరిగే అన్యాయాన్ని మాత్రమే చెప్తున్నాను. లేదబ్బాయి నువ్వు తప్పుగా మాట్లాడావంటే అందరికీ క్షమాపణ అండి. మరి మరీ చెప్తున్నాను. ప్రజెంట్ అయితే చేనేత కార్మికుడు అనగానే మగపిల్లవాడికి పిల్లనివ్వడానికి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా తర్వాత అయినా సరే మొత్తం కుటుంబం అంతా పిల్ల, భార్య, భర్త అందరూ కూడా అందరూ ఆ మగ్గం దగ్గర ఉంటేనే ఒక చీర తయారవుతుంది అనమాట అండి. అందువల్ల ఇలా జరుగుతూ ఉందండి.